హాయ్ అండి, welcome to Sweeties World. ఇవాళ మనము చాలా టేస్టీగా సేమియా పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామండి. రేపు ఎలాగో హోలీ పౌర్ణిమ కదండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ సేమియాతో పాయసం చేసి వాళ్ళ నోరుని తీపి చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. దీనికోసం నేను కావాల్సిన మోతాదులో సేమియాని తీసేసుకొని వాటిని చిన్న మంట మీద డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. మీకు కావాలనుకుంటే కొంచెం గీ యాడ్ చేసుకొని కూడా మీరు రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల సేమియా వచ్చేసి స్టిక్కీ స్టిక్కీగా గమ్మిగా లేకుండా ఉంటుందండి. అందుకోసమని చిన్న ఫ్లేమ్ మీద డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఫ్లేమ్ ఎక్కువ పెట్టామంటే మాడిపోతుంది, మాడిపోతే మనకు టేస్ట్ బాగుండదు కాబట్టి గమ్మిగా రాకుండా చక్కగా ఉండాలి కాబట్టి నేను డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఇందులోకి నేను ఆల్రెడీ పక్కన కెటిల్లో కాంచి పెట్టుకున్నటువంటి వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే చల్లనీళ్ళైనా యాడ్ చేసుకోవచ్చు. చల్లనీళ్ళు యాడ్ చేసుకుంటే మనకు ప్రిపరేషన్కి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను బాగా వేడి చేసినటువంటి వాటర్ని ఇందులోకి కావాల్సిన క్వాంటిటీలో చేసేసుకొని చిన్న మంట మీద బాగా ఉడకనిస్తున్నానండి. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకునేసి వాటిని గ్రైండ్ చేసి పేస్ట్లా కాకుండా కొంచెం పరక పరకగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఉన్న పిల్లలకి ఈ డ్రై ఫ్రూట్స్ తినడం అంటే ఇష్టం ఉండదండి. వాళ్ళ చేత ఎలాగైనా డ్రై ఫ్రూట్స్ తినిపించాలి అని నా ఇంటెన్షన్. అందుకోసమని దాన్ని ఫైన్ పౌడర్గా కాకుండా కొంచెం గరుగ్గా ఉన్నటువంటి పౌడర్గా చేసుకున్నాను. ఈ పాటికి చూడండి సేమియా కూడా బాగా ఉడికిపోయాయి కదా. నేను ఇప్పుడు స్వచ్ఛమైన ఆవు పాలు తీసుకున్నానండి. మాకు ఆవులు పక్కనే ఉన్నాయి, ఈజీగా దొరుకుతాయి. దానివల్ల ఆవు పాలు తీసుకుని ఆవు పాలు మొత్తం వన్ లీటర్ దాకా నేను తీసేసుకున్నాను. ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ఈ పాయసాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కూడా చూస్తున్నారు కదా. ఇందులో ఇప్పుడు ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి ఇంకొంచెం ఒక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుంటున్నాను. అదేంటంటే పెసరపప్పు అండి. మీకు కావాలంటే సగ్గుబియ్యం యాడ్ చేసుకోవచ్చు. సగ్గుబియ్యం నాకు మా పాప తినదు, దానివల్ల ఈ సమ్మర్లో పెసరపప్పు అయితే బాడీకి కూల్గా ఉంటుంది కాబట్టి ఈ పెసరపప్పును కూడా ఒక పిడికెడు పైన తీసుకొని వాటర్లో బాగా కడిగి ఈ సేమియా మిక్చర్ ఉంది కదా, ఆల్రెడీ మనం పాలు కలిపి పెట్టుకున్నాం కదా, అందులోనే కలిపి చిన్న మంట మీద బాగా బాయిల్ చేస్తున్నానండి. ఈ పాలల్లో సేమియాలు ఎంత ఎక్కువ బాగా ఉడికితే అంత టేస్టీగా తయారవుతుందండి. మీరు పాలు తక్కువ ఉన్నాయనుకోండి, వాటర్ ఎక్కువ వేసుకుంటే కొంచెం టేస్ట్ తక్కువ అనిపిస్తుంది కదా. పాలల్లో చాలా బాగా చిన్న ఫ్లేమ్ మీద అయినా పర్వాలేదు, నీట్గా కుక్ చేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పటికి ఆల్రెడీ సగం కుక్ అయిపోయింది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అదేనండి డ్రై ఫ్రూట్స్ యొక్క పేస్ట్ పిక్ ఉంది కదా, దాన్ని నేను ఈ పాయసంలో కలిపి దాన్ని కూడా వాటితో పాటు ఉడికించేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే పాయసం పలుచగా లేకుండా చిక్కగా ఉంటుందండి, టేస్ట్ ఉంటుంది. పిల్లలకి డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అవేమి కనిపించవు కాబట్టి. ఇప్పుడు నేను ఇందులోకి మరొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది నెయ్యి. స్వచ్ఛమైన నాటు ఆవులతో నేను ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నెయ్యి అండి. స్మెల్ సూపర్గా ఉంది, కలర్ కూడా చాలా మీకు కనిపిస్తుంది కదండి. దీన్ని మీ ఇంట్లో పిల్లలు ఎక్కువగా నెయ్యి తింటారంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నెయ్యి తక్కువగా తింటారంటే కొంచెం తక్కువగా వేసుకోండి. మీకు కావాల్సిన క్వాంటిటీలో నెయ్యిని యాడ్ చేసుకోండి. చూడండి, మీకు మొత్తం సేమియా వైట్గా ఉన్నటువంటి సేమియా పాయసం మీద ఎల్లో కలర్లో ఉంది కదా, ఇది ఇలాగే ఉంటుందని అనుకోవాల్సిన పని లేదు. బాగా కలియబెట్టామంటే నెయ్యి అసలు కనిపించకుండా మనకు వెళ్ళిపోతుందండి. అదే ఇందులో ఉన్నటువంటి స్పెషాలిటీ. చూడండి, దీంతోపాటు మీకు కావాల్సినటువంటి విధంగా స్వీట్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే చక్కెర నేను యాడ్ చేసుకుంటున్నానండి. నేను తక్కువ క్వాంటిటీలో షుగర్ యూజ్ చేసుకుంటాను. మీకు ఒకవేళ షుగర్ ఎక్కువ కావాలంటే మీ స్వీట్కి తగ్గట్టు మీరు షుగర్ని యాడ్ చేసేసుకోండి. దీంతోపాటు ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేయడం వలన పాయసంకి ఫ్లేవర్ బాగుంటుంది. బాగా చిన్న ఫ్లేమ్ మీద చక్కగా కొంచెము కావాల్సిన థిక్నెస్ వచ్చేంత వరకు చేసుకొని హ్యాపీగా సర్వ్ చేసుకోవడమేనండి.